Hi friends, hi hi welcome to our channel. Me driver Bujji. ముందుగా మన ఛానల్ తరపునే మన వ్యూవర్స్కి అలాగే మన సబ్స్క్రైబర్స్కి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు అండి, హృదయపూర్వక ధన్యవాదములు. ఎందుకంటే మన ఛానల్లో మానిటేషన్ వరకు రావడం జరిగింది. ఇందులో మీరు దీనికోసం మీరు అందరూ సహకారం సపోర్టు అందించి మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదములండి. రోజు ఎంతోమంది పేదవారు కష్టాలు బాధలు పడుతూ అలాగే ప్రమాదాల బారిన పడుతూ ఎంతోమంది సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరి కోసం మన ఛానల్ తరపున ఎంతో కొంత మన వంతుగా సహాయం చేయాలనే ఒక గొప్ప ఆశయంతో, సంకల్పంతో, లక్ష్యంతో అయితే నేను ఈ ఛానల్ అయితే మొదలుపెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ తరపునే ప్రతి ఒక్కరు కూడా నేను సహాయం చేయాలనుకుంటున్నాను. అందుకుగాను ఫ్రెండ్స్ మీరు అందరూ కూడా నాకు సపోర్ట్గా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ తరపున నేను చేసే సహాయం ప్రతి దాంట్లోనూ కూడా మీరు అందరూ కూడా భాగస్వాములు అవుతారు, మన వ్యూవర్స్ మన సబ్స్క్రైబర్స్ కూడా. ఇప్పటివరకు మన యూట్యూబ్ తరపునే ఏ విధమైన రెమ్యునేషన్ అయితే రాలేదండి. అలాగే మన యూట్యూబ్ తరపున వచ్చిన మొదటి రెమ్యునేషన్ అయితే మా ఏరియాలో చనిపోయిన ఒక పేద రైతు కుటుంబానికి అయితే నేను అందజేయాలనుకుంటున్నాను. ఇందులో మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు భాగస్వాములు అవుతారు. కాబట్టి ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి మీ అందరూ కోరేది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోని చూడండి, మన వీడియోని లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే చాలామంది అడుగుతున్నారు, అన్నా భయ్యా నువ్వేం చేస్తావు, నువ్వు driver, ఎక్కడ వర్క్ చేస్తున్నావు ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్ నేనైతే ప్రస్తుతానికైతే ఈ ఆరెంజ్ transport లో అయితే వర్క్ చేయడం జరుగుతుంది. ఇది నా ఐడి కార్డు, ఇది చూడొచ్చు, ఇది నా ఐడి కార్డు. అలాగే ఐడి నెంబర్ నా నైన్ టూ టూ, నా ఇది ఐడి నెంబర్, ఐడి కార్డు. నేను గత పదకొండు సంవత్సరాలుగా ఈ transport లో అయితే నేను driver గా అయితే వర్క్ చేస్తున్నాను. అంతకుముందు ఏడెనిమిది సంవత్సరాలు అయితే కేశినేని ట్రావెల్స్ అయితే వర్క్ చేయడం జరిగింది. ఆ తర్వాత అయితే కేసీ ఆరెంజ్ transport లో అయితే పదకొండు సంవత్సరాలకి అయితే వర్క్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇదంతా మన గ్యారేజ్. ఇది ఈ రోజు మన సంస్థ, మన ఈ కంపెనీ మొత్తం కూడా మీకు పూర్తిగా అయితే మీకు వీడియో ద్వారా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే పది మందికి సహాయం చేయడంలో మీరు అందరూ కూడా భాగస్వాములు అవుతారు ఫ్రెండ్స్. ప్లీజ్ దానివల్ల అంటే మీ అందరికీ నేను కోరేది రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే మన వీడియోని లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన గ్యారేజ్ చూద్దాం, మన అబ్బు చూద్దాం మొత్తం ఇదంతా మన ఆరెంజ్ transport, మన మన సంస్థ ఇదంతా ఫ్రెండ్స్. ఇది మన ట్రావెల్స్, ఇది ఆరెంజ్ transport ట్రావెల్స్. ఇది ఇక్కడ దుండిగల్ అవుటర్ రింగ్ రోడ్డు పక్కనే సర్వీస్ రోడ్లో ఆనుకొని రైట్ సైడ్ దిగిన వెంటనే పక్కన ఉంటుంది ఇది ఆరెంజ్ ట్రావెల్స్. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు ఈ మధ్యనే ఇది లిమిటెడ్ కూడా అయింది, లిమిటెడ్. మన ట్రావెల్స్ అయితే ఈ మధ్య లిమిటెడ్ కూడా అవడం జరిగింది. ఆరెంజ్ transport అయితే తిరుమల క్యాబ్స్ లిమిటెడ్ అని ఉంటుంది. ఎందుకంటే ఆరెంజ్ transport సంస్థ మొత్తం కూడా తిరుమల మీద ఉంటుంది, తిరుమల తిరుమల సంస్థ మీద ఉంటుంది. చూడొచ్చు, ఇది తిరుమల క్యాబ్స్ అంటే ఆరెంజ్ transport అంతా కూడా తిరుమల క్యాబ్స్ మీద ఉంటుంది అన్నమాట, లిమిటెడ్ మీద. చూడొచ్చు, ఇది తిరుమల క్యాబ్స్ లిమిటెడ్. సౌత్ ఇండియాలో బెస్ట్ ట్రావెల్స్గా, అలాగే బెస్ట్ డ్రైవర్స్గా, అలాగే బెస్ట్ ఎంప్లాయీస్గా గతంలో ఎన్నో అవార్డులు పొందిన ఆరెంజ్ transport ట్రావెల్స్ మన లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇది మెయిన్ గేట్ ఇది, అలాగే సెక్యూరిటీ విభాగం. ఇప్పుడైతే లోపలికి వెళ్ళడం జరుగుతుంది.
ఇది మన హబ్ మెయిన్ గేట్ ఇది. అలాగే మన హబ్ మొత్తాన్ని కూడా ఎక్కడ కూడా వేరే గేట్లు అంటూ ఏమి ఉండవు. ఇది ఒకటే మెయిన్ గేట్ అయితే ఈ విధంగా ఉంటుంది మన హబ్ గ్యారేజ్ మొత్తానికి. అలాగే ఇది క్యాంటీన్, వర్కర్స్ అందరి కోసం అయితే ఈ విధంగా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మన హబ్లోని. ఈ volvo బస్సులు లేటెస్ట్గా ఈ మధ్య వచ్చాయి volvo లు కొట్టచ్చు కొత్తవి ఇవన్నీ కూడా. మొత్తం ఇదంతా కూడా volvo సెక్షన్. ఈరోజు మొత్తం మీకు మన transport మొత్తం చూపిస్తాను, చూడొచ్చు ఇది. ఫ్రెండ్స్. అలాగే ఈ మధ్య ఇవి మన కంపెనీకి కొత్తగా వచ్చినైతే multyvolvos nine six double zero model అవి ఈ మధ్య అయితే కొత్తగా అయితే రావడం జరిగింది. ఆల్రెడీ మనం ఒక వీడియో కూడా చేయడం జరిగింది, మన మన ఛానల్ ఉంటుంది చూడొచ్చు. అయితే ఇవి లాంగ్ రూట్స్కి అయితే వెళ్తాయి. భువనేశ్వర్, కొచ్చిన్, కోయంబత్తూర్ అలాగా లాంగ్ లాంగ్ రూట్లు ఉన్న రూట్లు అన్నిట్లు కూడా ఈ లేటెస్ట్ multyvolvos ఈ లాంగ్ సాస్ బస్సులు అన్నీ కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది లాంగ్ రూట్స్కి. మొత్తం ఇవన్నీ కూడా మొత్తం ఒకటే కలరు అలాగే ఒకటే మోడల్ అనమాట మొత్తం అన్నీ కూడా. ఈ విధంగా అయితే మొత్తం అన్ని లాంగ్ రూట్స్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇదంతా volvo సెక్షన్ అనమాట, volvo విభాగం. అయితే లాంగ్ రూట్స్ వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా బస్సులన్నీ కూడా మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు గంటల మధ్యలో అయితే అన్నీ కూడా మన హబ్బు నుండి అయితే డిస్పాచ్ అయితే అవ్వడం జరుగుతుంది. అయితే ఈ లోపును బస్సులన్నీ కూడా క్లీనింగ్, మెయింటెనెన్స్ మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకొని ఈ విధంగా అయితే రూట్కి వెళ్ళడానికి రెడీగా అయితే ఉంచడం జరుగుతుంది. కూడా లేటెస్ట్ మల్టీ యాక్సిల్ లేటెస్ట్ బస్సులు అన్నమాట, nine six double zero latest బస్సులు. అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్ వెళ్తామాట. లాంగ్ భువనేశ్వర్, కొచ్చిన్ ఇలా లాంగ్ ఉన్నాయని కూడా ఇప్పుడు పన్నెండు ఒంటి గంట నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో ఈ బస్సులన్నీ కూడా లాంగ్ వెళ్తాయి అన్నమాట. ఈ లేటెస్ట్ బస్సులన్నీ కూడా లాంగ్ లాంగ్ రూట్లు వెళ్తాయి అన్నమాట. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నాలుగు గంటల మధ్యలో మొత్తం అన్ని రూట్లు కూడా ఈ లాంగ్ వెళ్తాయి, చూడొచ్చు ఇవి. ఫ్రెండ్స్. అలాగే అన్ని రూట్ల నుంచి బయట వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఉదయం ఆరు నుంచి తొమ్మిది గంటల మధ్య అయితే మొత్తం అన్నీ కూడా మన హబ్బుకి అయితే చేరడం జరుగుతుంది. అలాగే వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా బస్సులన్నీ కూడా volvos volvos, అలాగే స్లీపర్స్ స్లీపర్స్, నాన్ ఏసీలు నాన్ ఏసీలు ఇలాగా వేటిగా డివైడింగ్గా మొత్తం అన్నీ కూడా లైన్గా అయితే పార్కింగ్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మెకానికల్, అలాగే ఎలక్ట్రికల్, అలాగే ఇంజనీరింగ్, అలాగే టైర్లు, ఈ విధంగా ఏ విధమైన వర్క్షాప్ వాంటింగ్లు ఉన్నా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మొత్తం అన్నీ కూడా ఇక్కడ మన హబ్లోనే మొత్తం అందరూ మెకానికల్ ఉంటారు. టెక్నీషియన్స్, మెకానికల్స్ అందరూ కూడా ఇక్కడ హబ్లో ఉంటారు అన్నమాట. ఏ సెక్షన్ కా సెక్షన్ అన్నీ కూడా వర్క్ అంతా కూడా ఇక్కడ మన ఈ గ్యారేజ్ ఆ హబ్లోనే మొత్తం అంతా కూడా వర్క్ అన్నీ కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది. అలాగే రూట్కి మెకానికల్ వర్క్ అన్ని వర్క్లు అయిపోయిన తర్వాత రూట్కి వెళ్ళడానికి బస్సులన్నీ కూడా ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేయడం జరుగుతుంది. మొత్తం క్లీనింగ్ చేసి అలాగే లోపల బ్లాంకెట్స్, అలాగే స్నాక్స్, బ్లాంకెట్స్ ఇలా మొత్తం అన్నీ కూడా రెడీగా చేసి అయితే బస్సులు అయితే ఇక్కడ నుంచి ఏ రూట్కి వెళ్ళవలసిన రూట్ కానీ బస్సులన్నీ కూడా ఇక్కడ హబ్ నుంచి అయితే డివైడ్ అయ్యడం జరుగుతుంది. అయితే ఇది మెయిన్ హబ్, ఇది దుండిగల్లు. ఇక్కడ దుండిగల్లు మెయిన్ గ్యారేజ్ అనమాట. అలాగే మనకి హైదరాబాద్లో సుచిత్రాలో కూడా వేరే గ్యారేజ్ ఉంది. అక్కడి నుంచి కూడా చాలా వరకు రూట్లు కూడా అక్కడి నుంచి కూడా వెళ్ళడం జరుగుతుంది. అది నెక్స్ట్ టైం మన సుచిత్ర వెళ్ళిన తర్వాత అక్కడ మీకు కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి ఇది హైదరాబాద్లో మెయిన్ మెయిన్ హబ్ గ్యారేజ్ అనమాట. సుమారుగా వెహికల్స్ అన్నీ కూడా ఎక్కువగా ఇక్కడ ఉంటాయి. అలాగే సుచిత్రలో కూడా ఒక వెహికల్ ఒక హబ్ కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇవి కాక బెంగళూరు, చెన్నై, అలాగే విజయవాడ అక్కడ కూడా హబ్బులు కూడా ఉండడం జరిగింది. సుమారుగా మనకి ఫైవ్ ఐదు రాష్ట్రాల్లో అయితే మనకైతే ఈ ట్రావెల్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మొత్తం ఐదు స్టేట్లు అయితే మనకి మెయిన్ హబ్బులు అయితే ఉండడం జరిగింది, ఆరెంజ్ transport హబ్బులు అన్నీ కూడా. ఫ్రెండ్స్, అలాగే ఇవి మల్టీ లెవెన్ are బస్సులు. అలాగే మన ట్రావెల్స్లో two plus two, one plus one, అలాగే టూ వన్ ప్లస్ టూ, అలాగే స్లీపర్స్, అలాగే సిట్టింగ్స్, ఇలాగ అన్ని రకాల బస్సులు అయితే మన మన ట్రావెల్స్ అయితే అవైలబుల్ అయితే ఉండడం జరిగింది. అలాగే రూట్ని బట్టి అలాగే డిస్టెన్స్ బట్టి మన బస్సులు అయితే వెళ్తే వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇది వర్షం రీసెంట్గా పడిన వర్షంకి అయితే మన హైదరాబాద్ మన అబ్బా అంతా కూడా చిత్ర చిత్ర అయిపోయింది. మన అబ్బే కాదు, హైదరాబాద్ సిటీ కూడా మొత్తం కురిసిన వర్షాలకైతే చిత్ర చిత్రగా అయిపోయి అయిపోవడం జరిగింది. ఇవి అలాగే స్కానియాలు, ఇవి వెళ్ళే స్కానియా బస్సులు అన్నీ కూడా ఒక సెక్షన్ అన్ని కూడా ఒక దగ్గర ఉంటాయి. ఇవన్నీ స్కానియాలు, ఇవి కూడా లాంగ్ రూట్లో వెళ్తాయి అన్నమాట, లెవెన్ are బస్సులు ఇవి. ఫ్రెండ్స్, అలాగే ఇవి టూ ప్లస్ టూ బస్సులు అనమాట. అంటే పైన ఏమో బెర్తలు ఉంటాయి, కిందనేమో సిట్టింగ్స్ ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ ట్రావెల్స్లో జర్నీ చేసే అందరికీ అర్థమవుతుంటుంది ఫ్రెండ్స్. అలాగే మన వెహికల్స్, మన మన హబ్లో వెహికల్స్, అలాగే రూట్లు, బస్సులు అన్నీ కూడా నేను కంటిన్యూగా అయితే మీకు వీడియో చేసి చూపిస్తాను. ఏ బస్సు ఏంటి అన్న విషయం అయితే మొత్తం అన్నీ కూడా మీకు అయితే కంటిన్యూగా అయితే ముందు ముందు అయితే మీకు వీడియోలుగా చేసి చూపిస్తాను. ప్రజెంట్ అలాగే మన మన హబ్లో డీజిల్ పంప్ అనమాట. డీజిల్ కూడా మన హబ్లోనే కొట్టిస్తారు. క్వాలిటీ డీజిల్ డైరెక్ట్గా కంపెనీ నుంచి అయితే మన క్వాలిటీ డీజిల్ అయితే మన హబ్కి రావడం జరుగుతుంది. మన హబ్లోనే బస్సులను కూడా ఫిల్ చేసి ఇటు నుంచి అయితే మొత్తం అప్ అండ్ డౌన్ సరిపోయేలాగా మొత్తం ట్యాంకులను కూడా ఫుల్ చేయడం జరుగుతుంది. సుమారుగా ఒక్కొక్క బస్సుకి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై అలాగా ఐదు వందల వరకు కూడా మొత్తం ట్యాంకులు అయితే ఒక్కొక్క బస్సుకు ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా నాన్ ఏసీలు, ఇవి చూడొచ్చు. ఇవి ఇవన్నీ కూడా నాన్ ఏసీలు, అంటే దగ్గర దగ్గర రూట్కి వెళ్ళవలసినవన్నీ కూడా నాన్ ఏసీలు వెళ్తాయి. అలాగే ప్రతి రూట్కి ఒక నాన్ ఏసీ, ఒక volvo కూడా ఉంటుంది. ఇవైతే నాన్ ఏసీలు లోకల్ దగ్గర దగ్గర సెంటర్లకి, అలాగే దూరం కూడా వెళ్తాయి, భువనేశ్వర్ కూడా వెళ్తుంది. ఫ్రెండ్స్, అలాగే మన ఆరెంజ్ సంస్థ అయితే అన్ని రకాల బస్సులు అయితే అవైలబుల్ ఉంచడం జరిగింది. ఎందుకంటే ఎక్కువగా వలస దూర ప్రాంతాల నుంచి వలసలు వచ్చేవాళ్ళు, కూలి పని, లేబర్ పని చేసుకోవడానికి వలస వచ్చేవాళ్ళు కూడా మన బస్సులో ప్రయాణం చేసే వీలు ఉండేలాగైతే మన సంస్థ ఆరెంజ్ సంస్థ అయితే బస్సులు అయితే అవైలబుల్ ఉంచడం జరిగింది. నాన్ ఏసీ నుంచి ఏసీ, నాన్ ఏసీ నుంచి సూపర్ లగ్జరీ, సూపర్ లగ్జరీ వరకు అన్ని క్లాసులు, లేబర్ నుంచి క్లాసు హై క్లాస్ వరకు అన్ని క్లాసుల వారు అన్ని విధాలుగా వెళ్ళే విధంగా మన మన ట్రావెల్స్లో అయితే అన్ని రకాల బస్సులు అయితే అవైలబుల్ అయితే ఉంచడం జరిగింది. ఎక్కువగా దూర ప్రాంతాల నుంచి లేబర్ వాళ్ళు కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది కాబట్టి హైదరాబాద్కి వాళ్ళందరూ కూడా ప్రయాణించడానికి అవైలబుల్గా ఉంచడం కోసం మన ఆరెంజ్ సంస్థ అయితే మన ఎండి గారు సునీల్ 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 రెడ్డి గారు అయితే ఈ విధంగా మొత్తం బస్సులన్నీ కూడా అవైలబుల్ అయితే ఉంచడం జరిగింది. చూడొచ్చు, ఇవన్నీ కూడా ఏసీ నుంచి నాన్ ఏసీ, అలాగే two plus one, one plus one, అలాగే టూ ప్లస్ టూ, ఇలా అన్ని విధాల బస్సులు అయితే అవైలబుల్ అయితే ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా నాన్ ఏసీలు అనమాట. ప్రతి రూట్కి వైజాగ్ కావచ్చు, శ్రీకాకుళం, వైజాగ్, బెంగళూరు, తెనాలి, విజయవాడ, చెన్నై, ఇలాగ ప్రతి రూట్కి కూడా ఒక volvo ఒక volvo తో పాటు ఒక నాన్ ఏసీ కూడా ఉంటుంది. మొత్తం అన్నీ కూడా చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఈ విధంగా మన సంస్థలు అయితే అన్ని క్లాసుల వారు, లో class, high class, middle class, super class, అలాగే అన్ని క్లాసుల వారు జర్నీ చేసే విధంగా వెళ్ళే విధంగా అయితే మన క్లా మన సంస్థలు అయితే బస్సులు అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, అలాగే మనకు మరికొన్ని బస్సులు అయితే కొత్తగా రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మరికొన్ని రూట్లు కొత్త రూట్లు అయితే పెంచడంతో త్వరలో అయితే నాన్ ఏసీలు, ఏసీలు, అలాగే సూపర్ క్లాస్ బస్సులు అయితే మల్టీ స్పెషాలిటీ బస్సులు కూడా త్వరలో అయితే రావడం జరుగుతున్నాయి. ఎందుకంటే కొన్ని కొన్ని రూట్లు ప్రత్యేకంగా మళ్ళీ రూట్లు అయితే పెంచడంతో రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలాగే మన మన సంస్థ అయితే అన్ సీజన్ సీజన్ లేకుండా అన్ని సీజన్లు కూడా మన మన సంస్థలో అయితే బస్సులు అయితే తిరగడం జరుగుతుంది. మెకానికల్ వర్క్ షాపు మన travel సంబంధించిన transport సంబంధించిన వెహికల్స్, కార్గో కానీ బాక్సులు కానీ ఏదైనా సరే మెకానికల్ వర్క్ ఉంటే ఇమీడియట్లీ కూడా ఇక్కడ వర్క్ చేస్తారు. ఏ విధమైన వర్క్ అయినా సరే మొత్తం అంతా కూడా ఇక్కడ ఈ గ్యారేజ్లోనే హబ్లోనే చేయడం జరుగుతుంది. మొత్తం అన్ని అన్ని సెక్షన్లకు సంబంధించిన మెకానికల్ కూడా ఇక్కడ ఉంటారు. ఇక్కడ mechanical, Volvo mechanical, Volvo mechanical, మామూలుగా నాన్ ఏసీలు నాన్ ఏసీలు ఏ సెక్షన్ ఆ సెక్షన్ మెకానికల్ ఉంటారన్నమాట. మొత్తం అంతా కూడా ఇక్కడ మెకానికల్ వర్క్ అంతా కూడా ఇక్కడ జరుగుతుంది. చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇది మన సంస్థలోనే మన హబ్లో మెకానికల్ వర్క్ షాప్ ఇది. మనం ట్రావెల్స్లో ఉన్న అన్ని రకాల బస్సులకి అయితే మెయింటెనెన్స్ అయితే మెకానికల్ వర్క్ అయితే ఇక్కడ జరుగుతుంది. Ashok Leyland, Bharat Benz, Volvo, Scania ఇలాగ అన్ని రకాల బస్సులు మెయింటెనెన్స్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఓన్లీ వారంటీ ఉన్న బస్సులు అయితేనే బయటకు వెళ్తాయి, లేదంటే మిగతా అన్ని బస్సులు వర్క్ షాప్లో అయితే మెయింటెనెన్స్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇది టైర్లు వర్క్ షాప్ ఇది. మన transport ట్రావెల్స్ మొత్తాన్ని కూడా మన transport మొత్తం ఈ వెహికల్ వెహికల్స్ అన్నిట్లు కూడా కార్గోకి, అలాగే ట్రావెల్స్కి, బస్సులకి అన్నిట్లు కూడా మొత్తం అంతా కూడా టైర్లు కొట్టమాట. ఏ బండి టైర్ వాంటింగ్ వచ్చినా ఇక్కడ టైర్ వర్క్ షాప్ అనమాట. మొత్తం అంతా కూడా ఇక్కడ టైర్లు పంచర్లు కానీ బర్స్ట్లు కానీ అన్నీ కూడా ఇక్కడ అవుతాయి. టైర్ షాప్ ఇది. ఫ్రెండ్స్, అలాగే ఇది టైర్లు వర్క్ షాపు. మన ట్రావెల్స్లో ఉన్న బస్సులన్నీ కూడా రూట్కి వెళ్ళి వచ్చిన బస్సులన్నీ కూడా ఇక్కడికి వచ్చి టైర్ వర్క్ షాప్ తర్వాత మొత్తం బస్సులు టైర్లు అన్నీ కూడా చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం బయటకు రూట్కి వెళ్ళే బస్సులు అన్నిట్లు కూడా టైర్లు ఇంపార్టెంట్ కాబట్టి టైర్లకి ఏ విధమైన వాంటింగ్ ఉండకుండా ఉండడం కోసం ఇక్కడ ప్రతి బస్సు కూడా చెక్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే టైర్లు పంచర్ అయినా బరస్ట్ అయినా టైర్లు చేంజ్ చేయాలన్నా ప్రతిదీ కూడా అక్కడ వచ్చి టైర్లు వర్క్ పని చే పని చేసుకొని ఇక్కడి నుంచి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలాగే ఇది మనం మొత్తం ఆరెంజ్ హబ్ గ్యారేజ్ ఇది. అలాగే ఇది మన ring road, outer ring road Dundigal దగ్గర గండిమైసమ్మ దగ్గర దుండిగల్ రింగ్ రోడ్డు దిగిన వెంటనే రైట్ సైడ్ అయితే మన రింగ్ రోడ్ ఆనుకుని అయితే ఉంటుంది. ఇది మన హబ్బు. అలాగే సుమారుగా మన ట్రావెల్స్లో నాలుగు వందల పైన వెహికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా అయితే నేను చెప్పలేను, నాకు కూడా ఖచ్చితమైన లెక్క తెలియదు. అలాగే బెంగళూరు, చెన్నై, విజయవాడ ఇలాగైతే పలు స్టేట్లో కూడా మనకి ట్రావెల్స్ అయితే హబ్బులు అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఇది మెయిన్ హబ్ ఇది. అలాగే సుచిత్రలో కూడా ఒక హబ్ గ్యారేజ్ ఉంది. అలాగే మన హైదరాబాద్లో అయితే మెయిన్ ఇది దుండిగల్ మెయిన్ హబ్ అనమాట. మొత్తం సంస్థ ఇది. సుమారుగా అయితే మొత్తం నాలుగు వందల పైన వెహికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. అలాగే ఇది మన కార్గో ఆఫీస్. ఇది కార్గో సెక్షన్ అన్నమాట. ఇది అంతా కార్గో మొత్తం పార్సల్ పార్సల్ సంబంధించిన అన్ని కూడా మొత్తం కార్గో సెక్షన్ అంతా ఇక్కడ ఉంటుంది.
ఫ్రెండ్స్ అలాగే ఇది కార్గో సెక్షను, అంటే పార్సల్ సర్వీసు. మనకి హైదరాబాద్ సిటీలో కూడా చాలా వరకు మనకైతే బ్రాంచెస్ కూడా ఉండడం జరిగింది. అలాగే వీటితో పాటు మనకి ఐదు రాష్ట్రాల్లో అయితే మనకైతే సర్వీసులు ఉన్నాయి. కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, అలాగే ఆంధ్ర, తెలంగాణ. ఇవి కాక మనకి ఢిల్లీ సర్వీస్ కూడా ఉండడం ఉండడం జరిగింది. మన వెహికల్స్ అయితే మన transport ఢిల్లీలో కూడా ఉండడం జరిగింది. ఈ విధంగా మొత్తం కార్గో సెక్షన్ అంటే ఈ విధంగా ఇక్కడ నుంచి అయితే మొత్తం రూట్లన్నీ కూడా సర్వీసులు అయితే డివైడింగ్ అయితే అవడం జరుగుతుంది. మొత్తానికి ఇదంతా కార్గో సెక్షన్ మన మన సంస్థలోని. ఫ్రెండ్స్ అలాగే హైదరాబాద్ సిటీలో బుకింగ్ అయిన ఆల్ బ్రాంచెస్లో మొత్తం మెటీరియల్ అంతా కూడా ఇక్కడ హబ్కి అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు మిగతా స్టేట్లో కూడా అన్ని బుకింగ్స్ కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి అన్నీ కూడా ఏ రూట్కి ఆ రూటు, ఏ సెంటర్కి ఆ సెంటర్ అయితే డివైడింగ్ చేసి మన కార్గో వెహికల్స్ ప్రత్యేకంగా కార్గో వెహికల్స్ ద్వారా అయితే ఒక డిస్పాచ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్ అలాగే మన ఆల్ రూట్స్, ఆల్ సెంటర్స్, ఏ బ్రాంచ్ అయినా, ఏ సెంటర్ అయినా సరే, ఏ స్టేట్ అయినా మనకి ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల మధ్యలో అయితే మన అయితే కస్టమర్కి అయితే సర్వీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది మన కార్గో సర్వీస్ ద్వారా ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదంతా మన సంస్థ, మన కంపెనీ, మన సంస్థ. ఈ రోజైతే మన సంస్థ కోసం అలాగే మన పరిచయం కూడా మొత్తం అంతా ఈ వీడియోలో అయితే ఈ విధంగా అయితే మనం తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే ఇందులో అయితే మనం ఈ విధంగా అయితే వర్క్ చేయడం జరుగుతుంది గత పదకొండు సంవత్సరాలుగాన. అలాగే మన అయితే ప్రస్తుతానికి అయితే కొంచెం పర్సనల్ ప్రాబ్లంలో అయితే నేను బస్సుకి అయితే వెళ్ళడం లేదు, ఓన్లీ అయితే కార్గోలోనే నేనైతే వర్క్ చేస్తున్నాను. మన వెహికల్ ఇది చూసారుగా, ఆల్రెడీ చాలా వీడియోలు చేయడం జరిగింది. ఇది మన vehicle I Eicher Jumbo nine seven nine seven. ఇది ప్రస్తుతానికి అయితే మనం ఈ బండికి వెళ్తున్నాము. అలాగే ఇందులో వర్క్ చేస్తున్న driver కి అయితే ఏ వెహికల్ ఏ వెహికల్ అంటే ఆ వెహికల్ వెళ్ళవలసి ఉంటుంది. చిన్నది అవ్వచ్చు, పెద్దది పెద్దదాన్ని కావచ్చు. ఫ్రెండ్స్ అలాగే చాలా మంది అయితే నాకు మన కామెంట్ కూడా చేయడం జరుగుతుంది, అలాగే నన్ను అడగడం కూడా జరుగుతుంది, అన్న driver పోస్టులు ఉన్నాయా, కండక్టర్ పోస్టులు ఉన్నాయా, క్లీనర్ పోస్టులు ఉన్నాయా అయితే అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇవన్నీ ఇవన్నిటి కోసం నేను మరొక వీడియోలో అయితే మీకు చేసి చూపిస్తాను. ఎందుకంటే ప్రస్తుతం అయితే మన వీడియో లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి మరొక వీడియో అయితే నేను డ్రైవర్ల కోసం, క్లీనర్ల కోసం, వర్కర్ల కోసం అయితే నేనైతే మరొక వీడియో అయితే మీకు క్లారిటీగా మీకు అన్ని కూడా వీడియో చేసి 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 చూపిస్తాను. ఫ్రెండ్స్ అలాగే ప్రస్తుతానికి అయితే ఈ వీడియో ఇది ఇదంతా మన కార్గో సెక్షన్ ఇది. అలాగే మన ఓటీటీ, ఓసీసీ రెండు విభాగాలుగా రెండు విభాగాలుగా అయితే మన సంస్థ అయితే ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్ అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా మన ఏదైతే లైక్ చేయండి. ఫ్రెండ్స్ అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా అయితే మన ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ రిక్వెస్ట్ ప్లీజ్ ఫ్రెండ్స్, ఎందుకంటే మనం పది మందికి సహాయం చేయాలనే ఒక లక్ష్యంతో అయితే మన ఈ ఛానల్ అయితే మొదలు పెట్టడం జరిగింది. అలాగే మన దగ్గరికి రావడం జరిగింది. మన మానిటేషన్ అయిపోయి రెమ్యునరేషన్ వచ్చే దగ్గరికి అయితే మన ఛానల్ అయితే రావడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేయడం వల్ల మనకు రెమ్యునరేషన్ వస్తుంది. మనకు వచ్చిన మొదటి రెమ్యునరేషన్ ఎంతైతే అంత ఉన్నాయి మన యూట్యూబ్ ద్వారా వచ్చిన మొదటి పేమెంట్ని అయితే ఒక చనిపోయిన పేద రైతు కుటుంబానికి అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే మన వీడియోని చూడండి, మన వీడియోని చూసి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మన ఛానల్ వల్ల సాయం చేసే ప్రతి దాంట్లో కూడా మీరు అందరూ కూడా భాగస్వాములు అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మరొక మారు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తూ ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీ driver Bujji.